నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అక్రమంగా తమ ఇంటిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన దుండగులు జైలు నుంచి బయటకు వచ్చి తమ ఇంటి చుట్టూ తిరుగుతూ బెదిరింపులకు గురి చేస్తున్నారంటూ దామరచర్ల మండలం కొత్తపేట తాండాకు చెందిన ధన్హవత్ అమ్ములు అనే వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేస్తుంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని గెస్ట్ హౌస్ వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తన గోడు వెళ్లపోసుకుంది. సదరు వ్యక్తుల నుండి తమ కుటుంబానికి రక్షణ కల్పించాలంటూ కన్నీళ్లతో వేడుకుంటుంది.
ముక్కు మీద గుద్ది ముక్కు ఫ్రాక్చర్ అయింది. మా నాయనకేమో ఇక్కడ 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 కడుపులో ఫ్రాక్చర్,
ఇటు చూపియండి.
రెండు పోట్లు పొడిచి
పిల్లగానికి బీఆర్ఎస్ లీడర్ల.
ఇబ్బంది పెడుతురు సార్ వీళ్ళు. మాకు కావాలని పెడుతురా మరి చేయాలని పెడుతురు ఏమో అర్థం కావట్లేదు సార్. కావాలని ఏమో తిప్పలు పెడుతుర్రు. రే మొన్న పన్నెండింటికి బా బండి వేసుకొని రేసు పెట్టుకుంటూ పోతురు సార్.
రిపోర్ట్ సార్, రిపోర్ట్ చూడండి. ముక్కు ఫ్రాక్చర్, మా అమ్మాయి ముక్కు పగిలిపోయింది, ముక్కు ఫ్రాక్చర్ అయ్యి సర్జరీ కూడా చేపించినాం.
నేను వ్యాపారం చేసి తింటున్నా సార్.
సర్జరీ చేపించిన
అవును, మీ ఇంటి మీద పడి దాడి చేసిన వాళ్ళు ఇద్దరు పేరు ఏం పేరు వాళ్ళు?
నవీను, సాయి సిద్ధు వీళ్ళిద్దరు పోయి మా అమ్మ నాన్నని ఇంటికాడ పోయి పిచ్చ పిచ్చ కొట్టి ముక్కు ఫ్రాక్చర్ చేసిర్రు.
నవీను సాయి సిద్ధి సార్. చూడండి,
మా నాన్నకు రెండు గాయాల పాలు చేసిర్రు.
నలభై ఏళ్ళు కలిగినాయి.
ఫోటోలు వీడియోలు అన్నీ ఉన్నాయి సార్. వాళ్ళవి
నలభై ఏళ్ళు కలిగినా కూడా నేను పెట్టుకున్నా సార్. నా ఇంట్లో పరిస్థితి చాలా గౌరవంగా ఉంది సార్. మేము ముసలోళ్ళం, ముసలాయన అమ్మటానికి పోయితే తెచ్చి తింటున్నాం.
సాయి సిద్ధు అనే వ్యక్తి నలుగురు ఐదుగురు గుంజుకున్నా కూడా మాట వినకుండా ఉడికొచ్చి ఉడికొచ్చి ఇంటి మీదకి వచ్చి మరీ కొడుతుంది సార్. ఏదైనా ఉంటే బ్రిడ్జి కాడ జరిగిన గొడవ ఆ నుంచి వదలకుండా ఇంటి మీద పోయి దాడి చేసింది. ఒక డీజే బాయ్స్ ఒక నలుగురు ఐదుగురు వీళ్ళందరూ కలిసి మా ఇంటి మీదకి పోయి మా భార్యను, మా పిల్లల్ని, మా అమ్మ నాన్నని పోయి ఇంటికాడికి పోయి బెదిరించారు. మా అమ్మకు ముక్కు ఫ్రాక్చర్ అయింది.